నమస్తే అన్న, అందరికీ నమస్కారం. జూన్ 1వ తేదీ శనివారం కడప తిలక్ నగర్ ఆంజనేయ స్వామి గుడిలో హనుమాన్ జయంతి సందర్భంగా annadaanam జరిగింది.
ముందు పక్కే, వెనకలు కాదు, ముందు పక్కే. చూడు, మెల్లగా అరచకుండా చెయ్యి.
అలాగే ఈ యొక్క అన్నదానంలో కేసరి, అలాగే పులిహోర, వైట్ రైసు, ఉల్లగడ్డ తాలింపు, రసము, పెరుగు అయితే చేయడం జరిగింది.
అట్లా మా నీళ్ళ బాటలు తీసా.
నిజంగా వంటకాలు అయితే అద్భుతంగా చేయడం జరిగింది. అలాగే మనము అనుకున్న దానికంటే కూడా ఎక్కువ మంది భక్తులైతే అన్నదానానికి హాజరయ్యారు. ప్లేట్లు అయిపోయి కూడా ప్లేట్లు తెప్పించడం జరిగింది. అరటిపండ్లు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మీ ఊర్లో హనుమాన్ జయంతి ఎలా జరిగిందని చెప్పి కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి అన్న. మొత్తంగా చూసుకుంటే చాలామంది జనాలు అయితే రావడం జరిగింది. మీ ఊర్లో హనుమాన్ జయంతి వేడుకలు ఎలా జరిగాయో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. కడపలో అయితే ఘనంగా జరిగాయి. ప్రతి ఒక్క ఆంజనేయ స్వామి గుడిలో అయితే అన్నదాన కార్యక్రమాలు కానీ, అలాగే ఆకుపూజ కానీ, వడమాలలు వేసి ఆ ఆంజనేయ స్వామిని అయితే అందరూ భక్తి శ్రద్ధలతో పూజించుకున్నారు. అలాగే చుట్టుపక్కల ఆలయ ప్రాంతాలలో మనం చూసుకుంటే చిన్న పెద్ద అని తేడా లేకుండా పేదలు కానీ ధనికులు కానీ అందరూ వచ్చి అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. మీ ఊర్లో హనుమాన్ జయంతి వేడుకలు ఎలా జరిగాయో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ వచ్చి కడప తిలక్ నగరు ఆంజనేయ స్వామి గుడిలో అందరూ అయితే అన్నదానంలో పాల్గొనడం జరిగింది. లాస్ట్లో నాకైతే మొత్తం పులిహోర మిగలడం జరిగింది. ఇక్కడ ఉన్న వాళ్ళైతే మా చిన్నమ్మ అన్నమాట. పులిహోర అయితే ఇవ్వడం జరిగింది. పులిహోర ఉల్లగడ్డ తాలింపు తప్పితే లాస్ట్లో ఏం మిగలలేదు. ఇంకా కొద్దిసేపు అయితే కూడా అది కూడా ఉండేది కాదు. కూల్ వాటర్ క్యాన్లు ఎన్ని తెచ్చినా కానీ అయితే ఫుల్గా అయితే అయిపోయినాయి.